ఫ్రెండ్స్, లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, నేను రౌండ్ అమౌంట్ వేస్తున్నాను ఒక లక్ష రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎందుకంటే మీకు చిల్లరేస్తే అర్థం కదని రౌండ్ వేస్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తే ఉన్నాను. ఇంతకుముందు కూడా అన్ని రకాల వడ్డీల గురించి అయితే చెప్పడం జరిగింది. మిగతా వడ్డీల గురించి తెలుసుకోవాలంటే ఆ వీడియోలో అయితే చూడండి. నేను ఈరోజు వచ్చేసి తారీఖు ఒక సంవత్సరం వచ్చేటట్టు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను, నీకు మూడు వందల నలభై రోజులు కానీ ఇరవై మూడు రోజులు కానీ అలా వస్తే కనుక మీకు అర్థం కాదని చెప్పి నేను డైరెక్ట్గా ముందు రౌండ్ ఫిగర్స్ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇరవయో తారీఖు అంటే తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇది ఒక సంవత్సరం రావాలంటే చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వేసుకోండి. అప్పుడు ఇక్కడికి ఇక్కడికి ఒక సంవత్సరం జరిగిద్ది. ఇది క్యాలిక్యులేషన్ వేయటం కూడా మీకు అయితే నీకు ముందు వీడియోలో అయితే నేర్పించాను. అయినా కానీ ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు వేస్తా చూడండి. ఇది తిప్పి వేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తొమ్మిదో నెల ఇరవయో తారీఖు. ఇది వచ్చేసి ఇదిగో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తొమ్మిదో నెల ఇరవయో తారీఖు. చూడండి, ఇరవైలో నుంచి ఇరవై పోతే సున్నా, తొమ్మిదో నెల నుంచి తొమ్మిదో నెల పోతే సున్నా, ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇరవై మూడో సంవత్సరం పోతే ఒక్క సంవత్సరం, అంటే మూడు వందల అరవై రోజులు. ఈ మూడు వందల అరవై రోజులు కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియో అర్థం కాకపోతే ఇంతకుముందు వీడియో అయితే చూడండి. నీకు రూపాయి పావలా కానించి నీకు ఐదు రూపాయల వడ్డీల దాకా వీడియోలు అయితే పెట్టడం జరిగింది, ఫార్ములాలన్నీ కూడా. ఇప్పుడు దీనికి వచ్చేసి రూపాయి వడ్డీ ఎలా కట్టాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు లక్షకి ఒక సంవత్సరానికి రూపాయి వడ్డీ ఎంత కట్టాలి, ఇది వచ్చేసి ఒక రూపాయి వడ్డీ ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్, అర్థం చేసుకుంటే మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఒక లక్ష చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఒక లక్ష ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై థర్టీ కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నీకు థర్టీ కొడితే ఖచ్చితంగా నీకు రూపాయి వడ్డీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, థర్టీ పన్నెండు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఈ పాయింట్ కాడి నుంచి రెండు పైసలు అనమాట, ఇవి పన్నెండు వేలు. చూడండి ఫ్రెండ్స్, పన్నెండు వేల రూపాయలు వడ్డీ సంవత్సరానికి వచ్చేసి ఒక రూపాయి వడ్డీ కాడికి పన్నెండు వేల రూపాయలు వడ్డీ దీనికి. అంటే దీని ఫార్ములా వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, థర్టీ. దీని ఫార్ములా వచ్చేసి ముప్పై అనమాట. ఒక రూపాయి వడ్డీ చూడాలంటే అసలు లక్ష ఇంటూ రోజులు డివైడెడ్ బై థర్టీ కొడితే వన్ రూపీ, ఒక రూపాయి వడ్డీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు అసలు మొత్తం కలిపి లక్ష పన్నెండు వేలు టోటల్ అనమాట. ఇది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రీ ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడటం వల్ల మీకు మిగతా వారికి ఈ వీడియో ఎక్కువ మందికి అయితే చేరే అవకాశం ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరి ఎన్నో వడ్డీల గురించి కావచ్చు, మిగతా పురుగు మందులు ఇలాంటి అన్ని వివరాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మీకు డెబ్బై ఐదు పైసలు వడ్డీ ఎలా చూడాలి చూడండి ఫ్రెండ్స్. డెబ్బై ఐదు పైసలు వడ్డీ చూడండి ఫ్రెండ్స్, ఒక లక్ష ఇంటూ ఒక సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు, ఇది అసలు లక్ష డివైడెడ్ బై ఇది వచ్చేసి డెబ్బై ఐదు పైసలు ఫ్రెండ్స్. ఇది డెబ్బై ఐదు పైసలు అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, డెబ్బై ఐదు పైసలు వడ్డీ ఎలా చూడాలి దీనికి, ఇది కూడా సింపుల్ ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఈ డెబ్బై ఐదు పైసలకు వచ్చేవారికి మీకు ఫార్టీ వచ్చింది ఫ్రెండ్స్. ఫార్ములా వచ్చేసి ఫార్టీ. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫార్టీ అనమాట. చూడండి మీకు కరెక్ట్గా చూపిస్తాను. లక్ష చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా లక్ష ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై ఫార్టీ. చూడండి ఫ్రెండ్స్, తొమ్మిది వేల రూపాయలు వడ్డీ. చూడండి ఫ్రెండ్స్, మీకు తొమ్మిది వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీకు లక్షకు పన్నెండు వేలు వచ్చింది. లక్షకు పన్నెండు వేలు అంటే లక్ష అంటే వంద పైసలు ఫ్రెండ్స్. వందలో ముప్పావల వంతు డెబ్బై ఐదు పైసలు అంటే ముప్పావల వంతు అంటే నీకు ఒక్కొక్క నాలుగు భాగాల్లో వచ్చేసి ఒక్కొక్క భాగానికి మూడు వేలు చొప్పున మూడు నాలుగులు పన్నెండు వేలు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అర్థం చేసుకోండి. ఒక్క పావల వడ్డీ తగ్గాలంటే మూడు వేలు తగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, మూడు వేలు నీకు ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది వేలు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది నీకు ఒక్క పైసా కూడా వేస్ట్ పోదు ఫ్రెండ్స్, నీకు కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి అసలు వడ్డీ కలిపి లక్ష తొమ్మిది వేలు. చూడండి ఫ్రెండ్స్, పావలా వడ్డీ చొప్పున అయితే కనుక లక్షకు మూడు వేలు సంవత్సరానికి వచ్చేసి, అర్ధ రూపాయికి వచ్చేసి ఆరు వేలు, అదే ముప్పావల అంటే డెబ్బై ఐదు పైసలకు వచ్చేసి తొమ్మిది వేలు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫార్ములా చాలా సింపుల్ ఫ్రెండ్స్. తొమ్మిది వేలు, రూపాయి వచ్చేసి పన్నెండు వేలు. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక పావలా పెరిగే కొద్దీ ఒక మూడు వేలు పెరుగుతుంది లక్షకి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అర్థం చేసుకుంటే కనుక. ఇప్పుడు నీకు నెక్స్ట్ వచ్చేసి యాభై పైసలు వడ్డీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొంతమంది అరవై పైసలు వడ్డీలు అన్నా, కొంతమంది ఎట్నే బ్యాంక్ లోన్లు కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, కొంతమంది అరవై పైసలు వడ్డీలు కూడా అని అడుగుతున్నారు. అయితే అరవై పైసలు వడ్డీ ఫార్ములా కూడా ఒకసారి చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఒక లక్ష ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై అరవై పైసలకు వచ్చేవరకు ఫిఫ్టీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫార్ములా. ఇది అరవై పైసలు వడ్డీ, ఇది అరవై పైసలు అనమాట, ఫిఫ్టీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, లక్ష చూడండి ఫ్రెండ్స్ ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై ఫిఫ్టీ కొట్టేసేయండి. ఫిఫ్టీ కొడితే అరవై పైసలు వడ్డీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏడు వేల రెండు వందలు వడ్డీ అనమాట. ఇది ఏడు వేల రెండు వందల రూపాయలు వడ్డీ అనమాట ఇది. అప్పుడు ఒక లక్ష ఏడు వేల రెండు వందలు ఫ్రెండ్స్. ఇది అరవై పైసలు వడ్డీ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అరవై పైసలకు వచ్చేవారికి నీకు ఫిఫ్టీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అర్థం చేసుకుంటే. ఇది అరవై పైసలు ఎక్కువ శాతం ఏడా వడ్డీలు జరగవు అంటే మీకు వేరే వాళ్ళు అడిగారని చెప్పి ఇది అయితే చెప్తాం జరుగుతుంది. నెక్స్ట్ మీకు వచ్చేవారికి యాభై పైసలు వడ్డీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి యాభై వేలు వేసుకోండి, అంతా లక్ష ఎందుకు, మళ్ళీ ఇక్కడ ఒక యాభై వేలకు అయితే చూద్దాం చూడండి ఫ్రెండ్స్. యాభై వేలు ఇంటూ మూడు వందల అరవై రోజులు డివైడెడ్ బై దీని ఫార్ములా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి యాభై పైసలు వడ్డీ, ఇది వచ్చేసి యాభై పైసలు వడ్డీ. చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా అర్థం చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఇది అనేది నీకు. చూడండి, అప్పుడు ఒకసారి ఇటు చూడండి, యాభై వేలు ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై ఈ యాభై పైసలు వడ్డీకి వచ్చేసి సిక్స్టీ, ఇది సిక్స్టీ ఫార్ములా. చూడండి ఫ్రెండ్స్, ఇది సిక్స్టీ అనమాట. ఇక్కడ యాభై పైసలకి మనకి సిక్స్టీ ఎంటర్ చేస్తే నీకు కరెక్ట్గా అయితే నీకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మూడు వేలు. చాలా క్లియర్గా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు దీన్ని మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ముద్దు లెక్కలో నీకు లక్షకు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, రూపాయి వడ్డీ అయితే కనుక పన్నెండు వేలు. చూడండి ఫ్రెండ్స్, రూపాయి వడ్డీ వచ్చేసి పన్నెండు వేలు లక్షకి. అలాగే యాభై వేలకు వచ్చేసి ఆరు వేలు ఫ్రెండ్స్. చూడండి, ఇది సగం అమౌంట్ యా లక్షలో యా సగం అమౌంట్ యాభై వేలు, పన్నెండు వేలలో వడ్డీలో సగం ఆరు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఆరు వేలు వచ్చింది యాభై వేలకి. అలాగే నీకు యాభై పైసలు అంటే నీకు రూపాయి వడ్డీ ప్రకారం అయితే ఆరు వేలు వస్తే యాభై వేలకి నీకు అర్ధ రూపాయి చొప్పున మూడు వేలు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నీకు యాభై పైసలకి మూడు వేలు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, యాభై మూడు వేలు అసలు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదన్నా అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా సింపుల్గా అర్థమైంది. మీకు ఈ ఫార్ములాలు అనేది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ ఫార్ములాలు గుర్తుపెట్టుకుంటే మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఉపయోగపడవచ్చు మీకు. అలాగే మీకు దగ్గరలో కొద్ది గొప్ప లెక్కలు చేసేవాళ్ళు కావచ్చు, చిన్న చిన్నగా ఫార్మర్స్, అలాగే చిన్న వ్యాపారస్తులు కావచ్చు, ఇవి తెలియని వారికి మీరు షేర్ చేయండి. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే కనుక చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పావలా వడ్డీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఒక లక్ష వేస్తా చూడండి ఫ్రెండ్స్, ఒక లక్ష ఇంటూ మూడు వందల అరవై రోజులు సేమ్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నీకు ఇరవై ఐదు పైసలు వడ్డీ, ఇరవై ఐదు పైసలు వడ్డీ. దీనికి ఫార్ములా ఏంటి? దీనికి ఫార్ములా వచ్చేసి చాలా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇది వచ్చేసి వన్ ట్వంటీ వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేవరకు యాభై వేలు ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై సిక్స్టీ వేసిను. ఇక్కడికి వచ్చేవారికి నీకు పావలాకు వచ్చేసి వన్ ట్వంటీ వేయాలి ఫ్రెండ్స్. చూడండి, నీకు చూపిస్తాను. ఇదిగో లక్ష చూడండి ఫ్రెండ్స్, లక్ష ఇంటూ మూడు వందల అరవై డివైడెడ్ బై వన్ ట్వంటీ. చూడండి ఫ్రెండ్స్, మూడు వేలు. నీకు లక్షకి పావలా వడ్డీ మూడు వేలు. అలాగే యాభై యాభై పైసలు వడ్డీకి వచ్చేసి ఆరు వేలు వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నీకు రూప డెబ్బై ఐదు పైసలకు వచ్చేసి తొమ్మిది వేలు. నీకు రూపాయి వడ్డీ వచ్చేవరకు పన్నెండు వేలు, రెండు రూపాయల వడ్డీ వచ్చేవరకు ఇరవై నాలుగు వేలు. అలాగే రూపాయిన్నర వడ్డీ వచ్చేవరకు లక్ష పద్దెనిమిది వేలు వస్తుంది ఫ్రెండ్స్. ఇది పద్దెనిమిది వేలు వడ్డీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు నీకు ఏడ వడ్డీ వచ్చేసి మూడు వేలు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, లక్షకి మూడు వేలు అనమాట పావలా వడ్డీ అయితే. అప్పుడు లక్ష మూడు వేలు ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇది అర్థం చేసుకుంటే కనుక. ఈ వీడియో నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. Bye friends.